మామయ్య ఏంటి ఆలోచిస్తున్నావు?
వర్షం పడుతుంది కదా, వేడివేడిగా బిర్యానీ చేసుకొని తింటే ఎలా ఉంటుందని ఆలోచిస్తున్నా.
ఆ, కార్తీక మాసంలో కూడా బిర్యానీ ఏంటి మామయ్య?
సంవత్సరం మొత్తం నాన్ వెజ్ తిన్నాం, ఇప్పుడు ఈ నెల మొత్తం వెజ్ బిర్యానీలు తింటాం.
ఆ, ఏం బిర్యానీ తింటావు?
పన్నీర్ దమ్ బిర్యానీ చేసుకొని తింటే అసలు నాన్ వెజ్ బిర్యానీలు మానేస్తావు, ఇంకా
ఆ, నిజంగా అంత బాగుంటుందా?
సూపర్గా ఉంటుంది.
అవునా? సరే రా అయితే. రా. పన్నీర్ బిర్యానీ చేసుకొని తినేద్దాం.
ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని మనం ఫ్రైడ్ ఆనియన్స్ ప్రిపేర్ చేసుకున్న ఆయిల్ని రెండు టేబుల్ స్పూన్లు వేసుకుందాం. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత రెండు వందల యాభై గ్రాముల పన్నీర్ ముక్కల్ని క్యూబ్స్గా కట్ చేశానండి. ఇప్పుడు వీటన్నిటిని కళాయిలో పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నిమిషం కాలిన తర్వాత టర్న్ చేసుకుంటూ మనం ఫ్రై చేసుకుంటే మనకు పన్నీర్ అనేది దమ్ వేసినప్పుడు చిదిరిపోకుండా మంచి రుచిగా ఉంటుంది. చూశారు కదండి, మన దమ్ బిర్యానీకి ఇంతకన్నా ఫ్రై చేయకూడదు. ఇంతకన్నా ఎక్కువ ఫ్రై చేస్తే మనకు రబ్బర్ లాగా సాగుతుంది. మనం ఇలా ఎందుకు ఫ్రై చేస్తామంటే మనకు ముక్క చిదిరిపోకుండా ఉండటానికి మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని సపరేట్ ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని నాలుగు గ్లాసులు వాటర్ పోసుకుందాం. నేను ఇక్కడ ఒకటిన్నర గ్లాసు బాస్మతి రైస్ తీసుకున్నానండి. దానికి నాలుగు గ్లాసులు వాటర్ పోస్తున్నాను. ఒకటిన్నర గ్లాసు బాస్మతి రైస్ అంటే ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వెయిట్ ప్రకారం. ఇప్పుడు ఇందులో ఒక రెండు బెరింజాకు, రెండు యాలకులు, నాలుగు లవంగాలు, ఓ టీ స్పూన్ షాజీరా, ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక ఐదారు పచ్చిమిర్చి చీలికలు, కొద్దిగా పుదీనా తరుగు, కొద్దిగా కొత్తిమీర తరుగు, టేబుల్ స్పూన్ ఉప్పు, అర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అర టీ స్పూన్ ఆయిలు. ఇప్పుడు మూత పెట్టి ఎసురు మరిగించుకుందాం. ఈ ఎసరు మరిగేలోపు మనం పన్నీర్ని మ్యారినేట్ చేసుకుందాం. మనం ఏ కళాయిలో అయితే పన్నీర్ని ఫ్రై చేసుకున్నామో అదే కళాయిలో మనం ఫ్రై చేసుకున్న ఈ పన్నీర్ ముక్కల్ని వేసుకుందాం. పావు టేబుల్ స్పూన్ సాల్ట్, కొద్దిగా పసుపు, అర టేబుల్ స్పూన్ కారం. పన్నీర్కి ఉప్పు ఎక్కువ పట్టదండి, మీరు ఉప్పు వేసుకున్నప్పుడు కాస్త జాగ్రత్తగా చూసి వేసుకోండి. అర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు. వీలైనంత వరకు అల్లం వెల్లుల్లి పేస్టు అప్పుడు నూరి వేసుకుంటేనే చాలా టేస్ట్గా ఉంటాయి బిర్యానీలు. రెండు టేబుల్ స్పూన్ల ఫ్రెష్ పెరుగు, ఒక పెద్ద సైజు టమాటో ప్యూరీ. ఇప్పుడు కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్, అర టేబుల్ స్పూన్ రాతి పువ్వు, ఒక ఇంచు దాల్చిన చెక్క, కొద్దిగా జాపత్రి, రెండు యాలకులు, నాలుగు లవంగాలు, ఒక ఐదారు పచ్చిమిర్చి చీలికలు, కొద్దిగా పుదీనా తరుగు, కొద్దిగా కొత్తిమీర తరుగు. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా కలుపుకుందాం.
ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ముక్కలన్నిటిని సమానంగా పేర్చుకుందాం. ముక్కలన్నీ ఇలా పేర్చుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టి పక్కన పెడదాం. చూసారు కదండి, ఎసురు కూడా బాగా మరుగుతుంది. ఇప్పుడు అరగంట ముందు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకుందాం. ఇప్పుడు రైస్ని ఎయిటీ పర్సెంట్ దాకా కుక్ చేసుకుందాం. రైస్ ఎయిటీ పర్సెంట్ ఉడికిందండి. మనకు ఎయిటీ పర్సెంట్ అంటే ఇలా నలిపితే అలా నలిగిపోవాలి. ఇప్పుడు దమ్ వేసుకుందాం. ఇలా ఒక లేయర్ వేసుకున్నాం కదా, ఇప్పుడు కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్, కొద్దిగా పుదీనా తరుగు, కొద్ది కొత్తిమీర తరుగు. ఇప్పుడు మిగిలిన రైస్ని కూడా లేయర్ వేసుకుందాం. రైస్ మొత్తాన్ని ఇలా లేయర్ వేసుకున్నాం కదా, ఇప్పుడు కొద్దిగా పుదీనా తరుగు, కొద్దిగా కొత్తిమీర తరుగు, ఇప్పుడు కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్, ఇప్పుడు కొద్దిగా సాఫ్రాన్ మిల్క్, రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి కూడా వేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసి ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్ మీద పెట్టుకొని నాలుగు నిమిషాలు, లో ఫ్లేమ్లో పెట్టి ఎనిమిది నిమిషాలు దమ్ చేసుకుందాం. నాలుగు నిమిషాలు హై ఫ్లేమ్ మీద, ఎనిమిది నిమిషాలు లో ఫ్లేమ్ మీద దమ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు పది నిమిషాలు బిర్యానీ మనం అలాగే వదిలేస్తే బిర్యానీలో ఉన్న చెమ్మంతా పోయి బిర్యానీ పొడి పొడిలాడుతూ వస్తుంది. పది నిమిషాలు అయిపోయిందండి. చూసారా మన బిర్యానీ ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. మనం వేసిన పదార్థాలన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయండి. చూస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరేస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, రండి వెళ్ళి ఓ పట్టు పట్టేద్దాం.
కాలుతుంది మామయ్య, వేడి వేడిగా.
మరి చల్లారిన తర్వాత తినరాదు.
వర్షంలో చల్లగా తింటే ఏం బాగుంటుందని. అదే
ఇలాగ పన్నీర్ ముక్క తీసుకొని, మరీ అంత వేడి లేదు.
అంత ముక్క నేను తినలేను, సగం నుంచి ముక్క చూసారు. అబ్బా, పన్నీర్ ముక్కది కూడా భలే సాఫ్ట్గా ఉంది.
సూపర్ ఉంటుంది అసలు బిర్యానీ. తిని చెప్పు, చికెన్ బిర్యానీ బాగుందా పన్నీర్ బిర్యానీ బాగుందా? ఇంకో ముద్ద తిను, టేస్ట్ తెలిసిద్ది.
కాలిపోతుంది అది అలా
బిర్యానీ వేడిగానే తింటారు, చల్లారినాక ఎవరు తినరు మేడం.
కొంచెం.
బాగుంది.
ఉమ్?
ముక్క సాఫ్ట్గా, పైన స్పైసీ స్పైసీగా తింటుంటే కొంచెం మనం ఫ్రై చేసాం కదా, పైన కొద్దిగా రోస్ట్ అయ్యేసరికి పైన తింటేనేమో చికెన్ ముక్కలాగా, లోపలేమో సాఫ్ట్గా.
ఉమ్.
పన్నీర్ ముక్క టేస్ట్ మాత్రం చాలా బాగుంది.
అద్దరిపోయింది కదా.
బాగుంది.
ఉమ్?
పన్నీర్ ముక్క పెట్టి చూద్దాం.
పొట్టి మొక్కేందుకు, రైస్ కూడా తిను.
కాలుతుంది, నువ్వు తిను. అసలు ఇందులోకి ఇంకేం అక్కర్లా.
ఉమ్?
ఇందులోకి అసలు ఆ పన్నీర్ని నంచుకొని తింటుంటే అసలు ఇంకేం అక్కర్లా, చాలా బాగుంది. రైస్ కూడా పొడి పొడిలాడుతూ చాలా బాగా వచ్చింది కదా, నిజంగా అన్నట్టు చాలా బాగుంది. అసలు సింపుల్గా అయిపోయింది. ముందు మనం ఫాస్ట్గా అసలు టైం లేనప్పుడు ఈ రెసిపీని చేసుకొని చక్కగా తినేయచ్చు.
బిర్యానీ అయితే మాత్రం అదిరిపోయింది. అసలు ఈ పన్నీర్ బిర్యానీ ఇలా చేసుకుంటే ఇంకా నాన్ వెజ్ బిర్యానీ ఎవరు తినరు. ఇంకా పన్నీర్ బిర్యానీ అయితే అదిరిపోయిందండి. తింటుంటే ఇంకా తినాలనిపిస్తుంది. అసలు నాన్ వెజ్ బిర్యానీలు దీనికి సాటినే రావు, అంత కమ్మగా ఉందండి. నేను చేసిన పద్ధతిలో మీరు కూడా ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.